సాధారణంగా నవరాత్రులు అంటే 9 రాత్రులు. కానీ భారతదేశంలో అత్యంత విశిష్టమైన, పవిత్రమైన పండుగల్లో దేవీ నవరాత్రులు ఒకటి. ఈ నవరాత్రి పండుగ దుర్గాదేవి యొక్క 9 రూపాలను పూజించే మహోత్సవం. అయితే ఈ ఏడాది నవరాత్రి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉంది. అదేమిటంటే, పండితులు చెబుతున్న దాని ప్రకారం ఈసారి దేవీ నవరాత్రులు 9 రోజులకు బదులుగా 10 రోజులు ఉండనున్నాయి. ఈ దసరా పండుగ సెప్టెంబర్ 22వ తేదీన ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన విజయదశమి పండుగతో ముగియనుంది. ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ 1వ తేదీ వరకు కొనసాగుతాయి. అయితే మహానవమి అక్టోబర్ 1వ తేదీన వచ్చింది. అక్టోబర్ 2వ తేదీన దసరా లేదా విజయదశమి పండుగతో దసరా నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ 2వ తేదీనే దుర్గాదేవి నిమజ్జనం కూడా నిర్వహిస్తారు. అలాగే మరో విశేషం ఏమిటంటే, ఈసారి దేవీ నవరాత్రి ఉత్సవాలను 9 రోజులకు బదులుగా 10 రోజుల పాటు నిర్వహించనున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ 22వ తేదీ నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే సెప్టెంబర్ 24, 25 తేదీల్లో తృతీయ తిథి ఉపవాసం పాటిస్తారు. ఈ ఏడాది తృతీయ తిథి 2 రోజులు ఉండటంతో ఈ కారణంగా దసరా నవరాత్రి ఉత్సవాల్లో ఒక రోజు పెరిగింది. దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథిని శుభప్రదంగా భావిస్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని మాత్రం అశుభంగా భావిస్తారు. ఈ దసరా దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథి బలం, నూతన ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. ఈ ఏడాది ప్రత్యేకత ఏమిటంటే, ఈ సంవత్సరం చైత్ర నవరాత్రి ఆదివారం రోజు ప్రారంభం కావడం వల్ల దుర్గాదేవి ఏనుగుపై భువికి వస్తారని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుర్గాదేవి ఏనుగుపై భూమిపైకి రావడం చాలా శుభసూచకంగా చెబుతున్నారు. ఈ విశిష్టమైన వేళ భూమిపై వికాసం, శాంతి, సానుకూల మార్పులకు సంకేతంగా భావిస్తున్నారు. వర్షాలు సకాలంలో కురిసి పంటలు బాగా పండి దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్మకం. అంతేకాకుండా దుర్గాదేవి భక్తులను కష్టాల నుంచి విముక్తి కలిగించి శక్తి, సమృద్ధిని, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుందని ప్రగాఢ విశ్వాసం.